అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. సంక్రాంతి సెలవులపైన తాజా వార్త అయితే రావడం జరిగిందనమాట. స్కూల్ కాలేజీలకు ఎన్ని రోజులు సెలవు చూద్దాము. డైరెక్ట్ టాపిక్లోకి అయితే వెళ్దాం. 12 నుంచి 12వ తారీఖు నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణలో స్కూళ్ళు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ప్రకటించింది. అయితే జనవరి 12వ తేదీ నుంచి 17వ తేదీ వరకు హాలిడేస్ ఉంటాయని తెలిపింది. మిషనరీ స్కూళ్లకు మినహా అన్ని స్కూళ్లకు ఈ సెలవులు వర్తిస్తాయని పేర్కొంది. కాగా జనవరి 13న రెండవ శనివారం అంటే సెకండ్ సాటర్డే అండ్ 14న భోగి పండుగ, 15న మకర సంక్రాంతి, 16న కనుమ పండుగలు ఉన్నాయి. సో మొత్తానికి ఈ 12 నుంచి 17 వరకు అంటే మొత్తానికి 5 రోజులు సెలవులు ప్రకటిస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే మరి కాలేజీలకు ఏ విధంగా ఉంటాయంటే, ఒకవేళ మీకు సెకండ్ సాటర్డే లేదనుకోండి, సో మీకు 13th, 14th, 15th అదేవిధంగా 16th కూడా హాలిడే ఇచ్చే అవకాశం ఉంది. అంటే 4-5 డేస్ నుంచి వెళ్ళి మీకు హాలిడేస్ అయితే ఉంటున్నాయి కాలేజ్ విద్యార్థులకు. అండ్ స్కూల్ విద్యార్థులకు మాత్రము ఈ 12 నుంచి 17 అంటే ఎక్సెప్ట్ మిషనరీ స్కూల్స్. మిషనరీ స్కూల్స్ అంటే కొంచెము అంటే లైక్ క్రిస్టియన్స్ అట్లాంటి స్కూల్స్ ఉంటాయి కదా, మిషనరీ స్కూల్స్. సో దానికి సంబంధించినవి ఎక్సెప్ట్ చేసేసి మిగతా వాళ్ళందరికీ ఈ సెలవులు వర్తిస్తాయనేసి చెప్పడం జరిగింది. అండ్ ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేసి వాళ్ళకు తెలియచేయండి. So this is Bhuvan signing out. Jai Hind.